హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు చక్కగా మీకు ఒక ఆకుకూర చూపించబోతున్నాను. ఏంటంటారా ఇది? ఇదిగోండి చక్రాంతం ఆకుకూర, చక్రవర్తి ఆకుకూర అంటారు. పెద్దగా పెరిగింది. చగిన ఆకుకూర కోద్దాం అనుకునేసరికి మంచిగా సీడ్స్ అయితే రెడీ అయిపోయావండి. చూడండి, ఇవన్నీ సీడ్సే. సరేలే, ఇంకా మన ఫ్రెండ్స్ మనకి ఉంటారు కదా, ఇంకా వైజాగ్, శ్రీకాకుళము, విజయనగరం అంతా మన ఫ్రెండ్సే కదా, అందరికీ ఇద్దామనేసి అయితే ఉంచేసానండి. ఇది చక్రాంతం ఆకుకూర సీడ్స్. ఈ విధంగా మంచిగా సమ్మర్లో బాగా సీడ్స్ రెడీ అవుతాయో ఏమో. ఇదిగోండి, ఇదైతే బాగా రెడీ అయిపోయింది కూడా. ఈ చెట్టు ఒక్క చెట్టు ఉంచేసామంటే ఇన్ని సీడ్స్ వస్తాయండి. ఇంత చిన్న ఉంటాయన్నమాట. ఆ సీడ్స్ ఇది ఒక చిన్న కొమ్మ తీసేసామంటే ఒక రెండు మూడు టబ్బులకు వచ్చేస్తుంది. కొమ్మ కాదు, చిన్నది ఇంత అనమాట. ఇంత చిన్నది కట్ చేసి వేసామంటే రెండు టబ్బులకు వచ్చేస్తుంది. అంత ఎక్కువ సీడ్స్ ఉంటాయన్నమాట. ఈ మొక్కల్ని ఈ విధంగా వదిలేసామంటే మంచిగా సీడ్స్ మన ఫ్రెండ్స్కి మంచిగా పంచవచ్చు ఇవన్నీ కూడాను. ఎందుకంటే ఇప్పుడు సీడ్స్ పంచడం వల్ల గ్రీనరీని డెవలప్ చేయడమే కాదండి, వాళ్ళకి మంచి ఆకుకూరను పరిచయం చేసిన వాళ్ళు అవుతాము, వాళ్ళ ఆరోగ్యానికి మంచిది కూడా ఇది. ఈ విధంగా మనం ఏంటంటే గా మొక్కల్ని ఎక్కువగా అంటే రేర్ కలెక్షన్స్ రేర్ కలెక్షన్స్ ఆకుకూరలు అవ్వచ్చు, కూరగాయలు అవ్వచ్చు, మొక్కలు ఏవైనా కూడా మనం ఇవ్వడము పుచ్చుకోవడం వల్ల కూడా మనకి ఎక్కువగా రకాలు ఎక్కువగా వస్తుంది. మన గార్డెన్లో ఇంకొక విషయం అండి, మనం ఎంత పంచితే మనకు అంత వస్తూ ఉంటాయన్నమాట. అది ప్రకృతము మనకి మట్టిలోనే వచ్చేస్తూ ఉంటాయి. మనం అనుకున్న మొక్కలను కూడా చెప్తూ ఉంటాను కదా. ఇప్పుడైతే మీకు చక్రాంతం ఆకుకూర సీడ్స్ ఎక్కడెక్కడ ఉన్నా చూడండి. ఇదిగోండి, ఇది ఈ లైన్ అంతా చక్రాంతం ఆకుకూర సీడ్స్ వచ్చేస్తున్నాయి. అలాగే నా చేతిలోనైతే మంచిగా రెడీ అయిపోయిన మొక్క చూశారు. ఇదంతా చూడండి, ఇది ఇదంతా కూడా అదే ఆకుకూర. నేను కొయ్యబోయేసరికి ఈ విధంగా సీడ్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు దీన్ని తీసేయాలో ఉంచాలో కూడా నాకు అర్థం అవడం లేదు. తీసేస్తే సీడ్స్ అన్నీ పోయినట్టే. అలాగే ఇక్కడ కూడా చూసారా, చిన్న కుండీలో కూడా ఈ విధంగా వచ్చేసింది. ఎక్కడికక్కడ ఈ విధంగా ఉంటాయి. కాబట్టి మనం ఏంటంటే ఒక మొక్కని వదిలేసాము. చూసారు, ఇది పింక్ తోటకూర, ఇదేం పింక్ తోటకూర, గోంగూరకేమో ఇలా వచ్చేసాయి. అసలు మన సీడు మనమే మంచిగా తయారు చేసుకోవచ్చండి. ఒక్క మొక్కకి వదిలేసామంటే ఎన్ని సీడ్స్ వస్తాయో చక్కగాను. మన సీడ్ మనం తయారు చేసుకోవడం వల్ల చాలా చాలా లాభాలు ఉన్నాయి. ఏంటి అంటారా, ఇక్కడ మన మట్టికి, మన వాతావరణానికి, మన నీటికి అలవాటు పడిన ఈ సీడు మళ్ళీ మనం వేసుకోవడం వలన మంచిగా మనకి ఆకుకూర ఏదైనా సరే ఆకుకూరలు అవ్వచ్చు, కూరగాయలు అవ్వచ్చు, మంచిగా చాలా బాగా వస్తాయన్నమాట. కాబట్టి మన సీడ్ మనమే తయారు చేసుకుంటే మంచిగా మనకు వస్తుంది. దానితోడు ఇంకేంటంటే ఆ జనరేషన్ మారుతున్న కొద్దీ ఇప్పుడు వేస్తాము, తీస్తాం, మళ్ళీ సీడ్ తీస్తాం, మళ్ళీ వేస్తాం, అలా జనరేషన్ మూడు నాలుగు జనరేషన్ మారేసరికి ఇది నాటుగా కూడా తయారై నాటు వెరైటీగా కూడా తయారైపోతుంది. ఎందుకంటే మనం చేసే సేంద్రీయ పద్ధతి కదండి, అందుకనమాట. కాబట్టి ఫ్రెండ్స్, మన సీడ్స్ మనమే తయారు చేసుకుందాం, మరి కొంతమందికి ఇద్దాం. ఓకే అండి, ఇలాంటి వీడియోలు ఇవన్నీ చూడాలి మీరు తెలుసుకోవాలనుకుంటే యూట్యూబ్లో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.